హాయ్ హలో నమస్తే, welcome back to my channel Tanishq mom talks. ఇవాళ మళ్ళీ షాపింగ్ బ్లాగ్స్ అయితే వచ్చేసానండి. సో రీసెంట్గా నేనైతే కడపకు విజిట్ చేశాను అనమాట. సో కడపలో ఏ షాపింగ్ మాల్స్కి వెళ్ళాను, ఏం పర్చేస్ చేశాను అన్నది ఈ బ్లాగ్లో షేర్ చేస్తున్నాను. అండ్ నేను ప్రతిదీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి the best తీసుకున్నాను అనమాట. సో ఎక్కడ ఏం తీసుకున్నానో బ్లాగ్లో షేర్ చేశాను. ఫస్ట్ అయితే లైఫ్ స్టైల్లో కాస్మెటిక్స్ తీసుకున్నాను. టూ హండ్రెడ్కి లిప్స్టిక్ తీసుకున్నాను అనమాట. ఎలా అన్నది వీడియోలో షేర్ చేశాను, స్కిప్ చేయకోకుండా చూసేయండి.
అది ఏదైనా బాగుంది, నువ్వు తీసినది కూడా బాగుంది. పెద్ద సైజ్ అడుగు ఇస్తారేమో.
సైజ్ ఉంటుంది చూడు. సో నెక్స్ట్ ఇంకా నేను మా కజిన్స్ లైఫ్ స్టైల్లో షాపింగ్ కంప్లీట్ చేసేసుకొని మైరా గార్డెన్స్కి వచ్చామన్నమాట. మేము ఆల్మోస్ట్ ప్రొద్దుటూరులో కడపకి స్టార్ట్ అయ్యేపాటికి టెన్ థర్టీ అలా అయింది. సో కడపకి రీచ్ అయ్యేపాటికి లెవెన్ ఫిఫ్టీన్ అలా అయిందనమాట. ఇంకా డైరెక్ట్ లైఫ్ స్టైల్కి వెళ్ళాం. అక్కడ ఇంకా కాస్మెటిక్స్ అండ్ శాండిల్స్ ఇలా అంతా కూడా తీసేసుకొని షాపింగ్ అయ్యేపాటికి one thirty one forty five అలా అయిందనమాట. సో ఇంకా లంచ్ టైం అయిందని చెప్పేసి మయూరా గార్డెన్స్కి వచ్చాం. సో ఆల్రెడీ మాకు ఇక్కడ ఫుడ్ ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ వెళ్ళినప్పుడు అక్కడ ఫుడ్ టేస్ట్ చేసాం. నాకైతే చాలా బాగా అనిపించింది అప్పుడు కూడా ఫుడ్. సో ఇంకా మళ్ళీ కొత్త రెస్టారెంట్కి వెళ్ళేసి ఎందుకు ట్రై చేయడం, ఎలా ఉంటుందో టేస్ట్ మనకైతే ఐడియా ఉండదు కదా, అందుకోసం అని చెప్పేసి మయూరా గార్డెన్స్కి వెళ్ళాం. అండ్ ఇక్కడ లోపల అంబియన్స్ అయితే చాలా సూపర్గా ఉంటుంది రెస్టారెంట్లో. అండ్ ఫుడ్ కూడా చాలా టేస్టీగానే ఉంటుంది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మేమైతే నాన్ వెజ్ తీసుకున్నాం. అండ్ ఈసారి మేము సాటర్డే వెళ్ళాం అనమాట. సాటర్డే నో నాన్ వెజ్ అని చెప్పేసి వెజ్కి ప్రిఫరెన్స్ ఇచ్చాం. సో వెజ్ కూడా చాలా బాగుండింది టేస్ట్. అండ్ ఇక్కడ అంబియన్స్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో. ఇలా ఓల్డ్ హీరోస్ ఫొటోస్ అవన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయన్నమాట. సో ఇంకా మేము సాటర్డే కదా, ఇంకా baby corn curry butter naan చెప్పామన్నమాట. Taste అయితే చాలా బాగుంది, మనకి వర్తబుల్గానే అనిపిస్తుంది. సో మనం తిన్న ఫుడ్కి అక్కడ అమౌంట్కి మనకి టాలీ అయితేనే ఒక సాటిస్ఫాక్షన్ కదా. సో ఫుడ్ బాగాలేక మనం అమౌంట్ పే చేయాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. ఇక్కడ మష్రూమ్ బిర్యానీ కూడా తీసుకున్నాం. మష్రూమ్ బిర్యానీ కూడా చాలా టేస్టీగా అనిపించింది. ఇంకా ఫుడ్ తిన్న తర్వాత ఇక్కడ అంబియన్స్ అన్నీ నేను కూడా చూసామన్నమాట. సో ఇక్కడ చూసారా ఈ పికాక్ డిజైన్, ఇదంతా ఈ వాటర్ ఫౌంటైన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లోపల అంబియన్స్. ఇంకా ఇవాళ అయితే మూవీ లేదనమాట. ఇంకా మూవీ కూడా పెడతారు సమ్ టైమ్స్. అలా మూవీ పెట్టేటప్పుడైతే ఇంకా చాలా బాగుంటుంది. సండే టైమ్స్లో ఈ రెస్టారెంట్లో ఏ టేబుల్ కూడా ఖాళీ ఉండదు.
తీస్తా నిలబడు.
సో ఇంకా లంచ్ కంప్లీట్ చేసేసుకొని సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళామండి. సో లాస్ట్ టైం నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు మాంగళ్య షాపింగ్ మాల్కి వెళ్ళాను కదా. సో ఆ వ్లాగ్ చూసి నా ఫ్రెండ్ కాల్ చేసింది అనమాట, సౌత్ ఇండియాలో కూడా కలెక్షన్ బాగుంది, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ట్రై చేయండి అని చెప్పింది. సో తనకి ఆల్రెడీ ఇక్కడ ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి నేను కూడా వెళ్ళాను అనమాట. నిజంగానే ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మెయిన్లీ పట్టు శారీస్, బ్రైడల్ అండ్ నార్మల్ పర్సన్స్కి పట్టు శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడ ఈ బ్రైడల్కి ట్రై చేస్తున్న sea green and maroon colour border sari అయితే ఎంత డిఫరెంట్ కలర్ కాంబినేషన్, చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకైతే.
అండ్ ఇక్కడ పట్టు శారీస్ అయితే చాలా రీజనబుల్ అండి, ఎవరైనా తీసుకోవాల్సిందే అలా ఉన్నాయన్నమాట. సో నేనైతే ఈ sea green colour and dark green colour border sari తీసుకున్నాను. అండ్ ఇది నా కజిన్ తీసుకుంది ఈ వైలెట్ కలర్ బార్డర్. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. కాకపోతే నాకు ఈ బార్డర్ కలర్ ఉందన్నమాట ఆల్రెడీ. సో అందుకోసం అనేసి ఇది నా కజిన్ తీసుకుంది. నేనేమో ఈ సీ గ్రీన్ కలర్ తీసుకున్నాను. నార్మల్గానే మనం పట్టు శారీస్ బాగా ఇష్టపడతాం కదా, అందులోనూ ఇంత రీజనబుల్ ప్రైజెస్ ఉంటే ఇంకా తీసుకోకుండా ఉంటామా చెప్పండి. సో నేనైతే ఇది తీసుకున్నాను అనమాట. దీని ప్రైస్ చెప్తే షాక్ అయిపోతారు. Two thousand two hundred twenty nine rupees, అంటే వన్ రూపీ తక్కువ, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్. మనకి నార్మల్గా ఈ కాస్ట్లో తీసుకున్నప్పుడు శారీ కొంచెం వెయిట్ ఉండి క్లాత్ కొంచెం బరక బరకగా ఉంటుంది కదా, అండ్ స్టార్టింగ్లో కూడా ఎక్కువ వరకు ప్లెయిన్ వస్తుంది. బట్ ఇది అలా కాదు, స్టార్టింగ్లో కూడా మంచి డిజైనర్ వచ్చింది, అదే ఆవిడ కూడా చెప్తుందనమాట. అండ్ క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా, సిల్కీగా, షైనీగా, సూపర్గా ఉంది పట్టు శారీ. అండ్ మనము ఎప్పుడైనా పట్టు శారీస్ కోసం వెళ్ళినప్పుడు అదే పనిగా వెతికితే అస్సలు దొరకవు కదా, ఇలా ఉన్నప్పుడే తీసుకోవాలని చెప్పేసి మేము ఈ పట్టు శారీస్ తీసుకున్నాం. అండ్ ఇంకా నెక్స్ట్ సెకండ్ ఫ్లోర్ డ్రెస్సెస్ సెక్షన్కి వచ్చామన్నమాట. ఇంకా డ్రెస్సెస్ కూడా చాలా రీజనబుల్గా అనిపించాయి నాకు. Fourteen hundred and ninety nine రూపీస్కి త్రీ సెట్ వేర్ అనమాట with stitching. So office wear అయితే చాలా బాగుంటుంది ఇది. సో మా కజిన్స్ కూడా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారనమాట. సో వాళ్ళైతే కొంచెం సెట్ వేర్ అవన్నీ ఎక్కువ తీసుకున్నారు, ఆఫీస్ పర్పస్కి బాగా ఉపయోగపడతాయి. And South India shopping mall shopping experience అయితే సూపర్గా అనిపించింది. అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో చాలా బాగా దొరికాయి. ఇంకా రిలాక్స్ మోడ్ కోసం దక్షిణ్ కాఫీకి వెళ్ళాం అనమాట. కడపలో నాకు దక్షిణ్ కాఫీ చాలా బాగా నచ్చుతుంది. సో కొంచెం రిలీఫ్ అవ్వడానికైతే కాఫీకి వెళ్ళాం. ఇక్కడ టేస్ట్ చాలా బాగుంటుంది.
స్మెల్ అదిరిపోతుంది కదా, తీసుకోండి, షుగర్ వేసుకోండి. షుగర్ వేసుకోలే, వేయలేదా వాళ్ళు? తిరుమలలో బాగా దొరుకుతాయి కదా అక్క.
ఆ, తిరుమల హైదరాబాద్లో బాగా దొరుకుతాయంట.
మాట్లాడినాము, కిందకు వచ్చేస్తాను, మళ్ళీ గెలుకుంటాడు. లాస్ట్ అంతా అయిపోయింది. వాడు వచ్చి, వాడు సార్ ఓ ల్యాండ్ వచ్చి నేను లెటర్ రాపిస్తాను ఇక్కడ.
అంత టేస్టీగా లేవు, నాకేం అర్థం కాదు.
సో దక్షిణ్ కాఫీ. సో నేను కడపకి వెళ్ళిన ప్రతిసారి ఇక్కడ కాఫీ టేస్ట్ చేస్తానమాట, నాకు చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇంకా కాఫీ తాగి రిలాక్స్ అయిపోయిన తర్వాత వైవీ స్ట్రీట్కి వెళ్తున్నాం. చూసారా, అప్పుడే లైట్ ఫేర్ కూడా అయిపోయింది. సో ఇంకా మీకు లాస్ట్ వ్లాగ్లో కూడా చెప్పాను కదా, కడపకి వెళ్ళినప్పుడు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదనేసి. బస్ స్టాండ్కి ఆపోజిట్లోనే ఈ షాపింగ్ మాల్స్ అన్నీ కూడా ఉంటాయి. మనం జస్ట్ బస్ స్టాండ్లో దిగిపోతే ఇంకా అన్నీ కూడా ఒకే ఏరియాలో ఉంటాయి. ఇంకా Khazana, Max, Trends, Joyalukkas, Kalyan, South India, Mangalya అన్నీ కూడా ఒకే లైన్లో ఉంటాయన్నమాట. చూసారా, ఇక్కడ మాంగళ్య, దీనికన్నా కొంచెం ముందుకు వెళ్తే సౌత్ ఇండియా, ఇలా ఉంటాయన్నమాట. సో మనకి ఏ టు జెడ్ ఇక్కడే దొరికేస్తాయి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం వెళ్ళినా కూడా ఎటువంటి టెన్షన్ ఉండదన్నమాట. మ్యాక్సిమం అన్నీ కూడా మనకి కనిపిస్తూనే ఉంటాయి రోడ్ పైకే. సో చూసారు కదా, ఇక్కడ కళ్యాణ్, దీనికన్నా కొంచెం ఫ్రంట్కి వెళ్తే జాయిల్కాస్ కూడా ఉంటుందన్నమాట.
సో షాపింగ్ ఎక్స్పీరియన్స్ అయితే నాకు కడపలో చాలా బాగా అనిపిస్తుంది. వెళ్ళిన ప్రతిసారి కూడా బాగా రీజనబుల్గా తీసుకున్నాం, మంచి సాటిస్ఫైడ్గా అయిపోయింది షాపింగ్ అన్నట్టే అనిపిస్తూ ఉంటుంది. సో మనకి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉండాలి అనిపించినప్పుడు కొంచెం తిరిగి షాపింగ్ చేసుకోవడమే బెటర్ అనిపిస్తుంది నాకైతే. అండ్ ఇక్కడ మీరు ఆపోజిట్లో చూస్తున్నారు కదా జాయిల్ కాస్, అన్నీ ఒకే లైన్లోనే ఉంటాయి. అండ్ ఇక్కడ సెవెన్ రోడ్స్కి వచ్చామన్నమాట. ఇక్కడ సెవెన్ రోడ్స్లో ఈ సర్కిల్ అయితే చాలా బాగుంది. Y S R Kadapa, I love Kadapa, seven roads అని ట్యా ఇట్లా ట్యాగ్స్ పెట్టేసి ఇట్లా వాటర్ ఫౌంటైన్ పెట్టారనమాట. చూడ్డానికైతే ఎంత బాగుందో అసలు. సో ఇలా ప్రతి సర్కిల్లో కూడా చాలా బాగా పెట్టారు. కడపలో కొత్త సర్కిల్స్ అన్నీ కూడా కన్స్ట్రక్ట్ అవుతున్నాయి కదా, ఇవన్నీ కూడా భలే ఉన్నాయి అసలు. ఇక్కడే ఆపోజిట్లోనే షిరిడి సాయి స్వీట్స్ కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి అక్కడ కూడా.
ఇంకా చాలు, ఇంకా చాలు పన్నా. ఎట్లా ఎట్లా పోవాలి మనం? కడప అంటే ఇష్టం అని.
రా హరితక్క.
సో మేమైతే ఇంకా వైవి స్ట్రీట్కి వచ్చేసామండి. సో ఇందాక కార్లో చూసారు కదా ఎంత funny moments. It's not a day of shopping కాదు, డే ఆఫ్ ఫన్ అనమాట. అంత బాగుంటుంది మేము అందరం కలిసి వెళ్ళినప్పుడు. అండ్ ఇంకా ఇక్కడ జూట్ బ్యాగ్స్, నార్మల్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా చూసామన్నమాట. కాకపోతే ఇవన్నీ మాకు ప్రొద్దుటూరు కాస్టే ఉన్నాయి. సో అందుకోసం అనేసి ఏం తీసుకోలేదు. నెక్స్ట్ ఇక్కడ బ్యాండ్స్, క్లిప్స్ ఇవన్నీ తీసుకున్నాం. క్లిప్స్ అయితే ఫిఫ్టీ రూపీస్, బ్యాండ్స్ అయితే ఫైవ్ రూపీస్ మాత్రమే. సో రీజనబుల్గా అనిపించి తీసుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ మేము లాస్ట్ టైం మా బాబుకి బాలాజీ గార్మెంట్స్లో షార్ట్స్, టీ షర్ట్స్ తీసుకున్నాం కదా, అక్కడికి వెళ్ళాం అనమాట. సో ఇక్కడ మా కజిన్ వాళ్ళ పాప కోసం అనేసి ఫ్రాక్స్, టీ షర్ట్స్ అవన్నీ తీసుకుంటుంది. ఈ ఫ్రాక్ చూసారా, వన్ ఫిఫ్టీ రూపీస్. అసలు స్టిచ్చింగ్ కూడా ఇవ్వచ్చు, వన్ టూ హండ్రెడ్ రూపీస్ ఇది. అంత పర్ఫెక్షన్గా స్టిచ్చింగ్ చేశారు ఈ నెట్ ఇదంతా కూడా ఎంత బాగుందో అసలు ఈ ఫ్రాక్. అండ్ ఈవినింగ్ టైమ్స్కి కొన్ని టీ షర్ట్స్ అవన్నీ కూడా తీసుకుంది. క్లాత్ అండ్ కలర్స్ అయితే చాలా యూనిక్గా చాలా బాగున్నాయి అన్నమాట. సో లాస్ట్ టైం నేను వెళ్ళినా కూడా మళ్ళీ షాప్ గుర్తుపట్టడం అయితే చాలా కష్టం అయిపోయింది అనమాట. సో కలర్స్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో.
ఏ అది బాగుంది లేదు శాంతి.
చాలా బాగున్నది.
చెయ్యి పట్టదా?
ఆ పర్పుల్ కలర్ కూడా సూపర్గా ఉంది అసలు.
ఏదిదా? కానీ హాఫ్ హ్యాండ్స్ వచ్చింది, ఫుల్ హ్యాండ్స్ వచ్చింది,
ఫ్లవర్స్ వచ్చినాయి, చెమ్కీ వచ్చింది, చెమ్కీ వచ్చింది అదే.
కానీ ప్లెయిన్ వచ్చింది.
అది చాలా సూపర్గా ఉంది అసలు.
అండ్ వీళ్ళ షాప్లో అయితే ఎనీ టైం ఫుల్ క్రౌడ్ ఉంటుందండి. నేను లాస్ట్ టూ టైమ్స్ వెళ్ళినప్పుడు అలానే ఉందన్నమాట. నిన్న వెళ్ళినప్పుడు కూడా అలానే అనిపించింది. అండ్ వీళ్ళ షాప్ని వెతుక్కుంటూ వెళ్ళడానికి నాకు థర్టీ మినిట్స్ పట్టింది. లాస్ట్ టైం నేను టూ టైమ్స్ వెళ్ళా, అయినా కూడా గుర్తుపట్టలేకపోయాను అనమాట. వీళ్ళకి కాల్ చేస్తే ఊరగాయల స్ట్రీట్ అని చెప్పారు. సో మళ్ళీ అక్కడ కూడా అందరినీ అడుగుతూ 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 వీళ్ళ షాప్ దగ్గరికి వెళ్ళేసి ఇక్కడ షాపింగ్ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాం.
సో ఇంకా వైవీ స్ట్రీట్లో అక్కడక్కడ చిన్న చిన్న షాపింగ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని నెక్స్ట్ ఇంకా మయూరా బేకరీ దగ్గరికి వచ్చేసామన్నమాట. సో ఈ మయూరా బేకరీలో వీట్ బ్రెడ్ బాగుంటుందని తెలిసి తీసుకొనేసి ఇంకా రిటర్న్ అవుతున్నాం ప్రొద్దుటూరుకి. సో వచ్చే దారిలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్దాం అనుకున్నాం. బట్ అప్పటికే ఇంకా చాలా లేట్ అయిపోయింది. Almost eight thirty eight forty five అవుతుంది ఇక్కడే బేకరీలోనే. సో ఇంకా వద్దనేసి రిటర్న్ అయిపోయాం అనమాట. సో అండ్ ఇంకా నెక్స్ట్ ఇంటికి రాగానే ఏం తీసుకున్నాను ఏంటి ఇవన్నీ కూడా షేర్ చేయాలని చెప్పేసి వీడియో తీసుకున్నాను. స్టార్టింగ్లో నేను చెప్పాను కదా టూ హండ్రెడ్కి కాస్మెటిక్స్ తీసుకున్నాను లైఫ్ స్టైల్లో అని చెప్పేసి, అది ఇదేనండి. నాకు యాక్చువల్గా థౌజండ్ రూపీస్వి టూ కూపన్స్ ఉన్నాయన్నమాట. సో అవి ఒక థౌజండ్కి ఏమో మా బాబుకి త్రీ టీషర్ట్స్ తీసుకున్నాను. ఇంకా థౌజండ్ రూపీస్ని యూస్ చేసేసి ఈ లిప్స్టిక్ అండ్ లిప్ షైనర్ తీసుకున్నాను. సో ఇప్పుడు అందరు చెప్తున్నారు కదా మంచి కాస్మెటిక్స్ వాడండి లేకపోతే క్యాన్సర్స్ వచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి, అందుకోసం అని చెప్పేసి first time twelve hundred rupees పెట్టి కాస్మెటిక్స్ తీసుకున్నాను అనమాట. బట్ నేను పే చేసింది టూ హండ్రెడ్ రూపీస్లేండి. అండ్ నెక్స్ట్ ఇంకా సౌత్ ఇండియాలో తీసుకున్న పట్టు శారీ ఆల్రెడీ మీకు ఇది వ్లాగ్లో షేర్ చేశాను కదా డీటెయిల్గా. బట్ ప్రైస్ ట్యాగ్ చూపించడం మర్చిపోయా అని చెప్పేసి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ప్రైస్ ట్యాగ్ చూపిద్దామని చెప్పేసి మళ్ళీ వీడియో తీసాను అనమాట. అండ్ ఇది యాక్చువల్ కలర్ అయితే కనిపించట్లేదు నాకు వీడియోలో, ఎందుకంటే ఇది నైట్ షూట్ చేసుకున్నాను నేను వీడియో. అండ్ చూసారా ఎంత సాఫ్ట్ సిల్క్గా చాలా బాగుందన్నమాట. అండ్ నెక్స్ట్ ప్రైస్ చూసారా, two thousand two hundred ninety rupees only, ninety nine rupees only. ఇది త్రీ థౌజండ్ అనమాట యాక్చువల్ ప్రైస్, ఆఫర్లో వచ్చారు. అండ్ ఈ శారీ సౌత్ ఇండియాలో తీసుకునేది కాదులేండి. వర్ నేను ఇప్పుడు తులసమ్మ పారంటం జరిగింది కదా కార్తీక మాసంలో, అప్పుడు అమ్మవారికి పెట్టుకోవడం కోసం అనేసి లోకల్ షాప్స్లోనే తీసుకున్నాను అనమాట ఇక్కడే ప్రొద్దుటూరులో. బట్ ఇది కూడా చాలా రీజనబుల్ ప్రైజే, టూ ఫైవ్ అలా పడింది అనమాట. బట్ ఇప్పుడు ఈ సీ గ్రీన్ అండ్ ఈ బ్లూ కలర్ బార్డర్ ఫుల్ ట్రెండింగ్లో ఉంది ఇన్స్టాగ్రామ్లో. అండ్ ఇంకా వైవీ స్ట్రీట్లో ఈ ప్లాజో సెట్ వేర్స్ తీసుకున్నాం అనమాట. చూసారా ఈ white palazzo and red T shirt ఎంత beautiful colour combination. And palazzo కూడా చూసారా ఎంత డీసెంట్గా ఉందో, అండ్ టీ షర్ట్ కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మెరూన్ కలర్. ఇక్కడ వైవీ స్ట్రీట్లో ఒక షాప్ ప్లాజోసే ఉంటుంది. ఆ షాప్కి అయితే ఎటువంటి నేమ్ ఉండదు, వాళ్ళు బల్క్లలో కడపకి మొత్తం సప్లై చేస్తారంట. సో అక్కడికి వెళ్ళేసి ప్లాజో సెట్స్ అన్నీ కూడా తీసుకున్నాం అనమాట. కొంచెం వెతుక్కోవాలి మనకి టీ షర్ట్కి షర్ట్కి ప్లాజోకి సెట్ అయ్యే విధంగా తీసుకోవాలన్నమాట. సో నేనైతే కొంచెం టైం పట్టినా కూడా పర్వాలేదని చెప్పేసి ఇలా తీసి తీసుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ ఇది నేను ఫస్ట్ టైం కాదు, లాస్ట్ టైం వెళ్ళినప్పుడు టూ పేర్స్ తీసుకున్నాను. ఆ క్వాలిటీ అండ్ లైఫ్ టైం బాగా వచ్చిందని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు ఎయిట్ పేర్స్ తీసుకున్నాను అనమాట. సో ఫస్ట్ వన్ మీరు రెడ్ అండ్ వైట్ చూసారా, అది opposite. Next one same colour తీసుకున్నాను T shirt and palazzo. Next one వచ్చేసి ఆపోజిట్. ఇక్కడ ఈ థీమ్కి తగినట్టుగా ప్లాజోస్లో ఈ లైన్స్ ఉన్నాయి కదా, దానికి సెట్ అయ్యే విధంగానే టీ షర్ట్లో ఈ లైన్స్కి సెట్ అయ్యే విధంగా టీ షర్ట్ తీసుకున్నాను అనమాట.
సో కొన్ని అయితే ఆపోజిట్ కలర్స్ తీసుకున్నాను, కొన్ని అయితే సెల్ఫే తీసుకున్నాను. సో లాస్ట్ టైం తీసుకున్నప్పుడు కూడా నాకు ఈ బెల్ట్ అంటే ఎలాస్టిక్ మనకి కంఫర్టబుల్గా అనిపించాలి కదా, అలా అనిపిస్తుందో లేదో అనేసి టూ సెట్స్ మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడైతే ఎయిట్ సెట్స్ తీసుకున్నాను అనమాట. సో ఇది నేను లాస్ట్ టైం మంగళకి వెళ్ళినప్పుడు ఈ టీషర్ట్ తీసుకున్నాను కదా, దానికి సెట్ అయ్యే విధంగా ఇలా ప్లాజోని సెట్ చేసుకున్నాను. సో అది కూడా ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఈ టీషర్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. ఈ దీని మీద వచ్చిన ఈ బబుల్స్ వర్క్ లాగా ఇదంతా కొంచెం డిఫరెంట్గా ఉంది, బాగా యూనిక్ పీస్ లాగా అనిపించింది నాకైతే. అండ్ ప్లాజో లెంత్ కూడా చాలా ఉంది, చాలా కంఫర్టబుల్గానే ఉంటుంది మనకైతే. సో ఎలా సమ్మర్ వస్తుంది కదా, కొంచెం ముందే తీసేసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా ఇక్కడ beautiful combination red and white T shirt. ఈ వైట్ టీషర్ట్ మీద ఈ ప్రింట్ అయితే నాకు భలే నచ్చింది అసలు, ఎంత క్యూట్గా ఉందో అసలు. ఈ రెడ్ మీద వచ్చిన డిజైన్ కూడా చాలా యూనిక్గా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. సో సమ్మర్లో ఏంటంటే ఇవన్నీ కూడా ఓవర్ కాస్ట్ అయిపోతాయి అనమాట. సో ఇప్పుడు two hundred rupees palazzo, two hundred rupees T shirt, four హండ్రెడ్లో కంప్లీట్ అయిపోయింది. ఇంకా సమ్మర్లో అయితే ఇంచుమించు ఫైవ్ టు సిక్స్ హండ్రెడ్ ఉంటాయి అన్నమాట. సో అందుకోసం అనేసి కొన్ని తీసేసుకున్నాను ముందుగానే. సో మనకి సమ్మర్లో ప్లాజోస్ అయితే చాలా బెస్ట్. ఆల్మోస్ట్ మాకు ఇక్కడ అప్పుడే సమ్మర్ స్టార్ట్ అయిపోయినట్టుగా అనిపిస్తూ ఉంది. కొంచెం హాట్ హాట్గానే ఉందన్నమాట క్లైమేట్ అంతా ఆఫ్టర్నూన్ టైమ్స్. అండ్ ఇంకొక యూనిక్ పీస్ అనమాట ఇది. లాస్ట్ టైం ఈ టీషర్ట్ మంగళలో చూపి తీసుకున్నాను, మీకు ఆల్రెడీ వ్లాగ్లో షేర్ చేశాను. దానికి అప్పుడు నాకు ప్లాజో దొరకలేదు అక్కడ మంగళలో. సో ఇక్కడైతే నాకు కొంచెం పర్ఫెక్ట్గా దొరికిందనమాట. ఇప్పుడు ఈ floral print flowers full trending palazzo కదా, సో ఇలా తీసుకున్నాను అనమాట. సో ఈ ప్లాజోలో కూడా ఏంటంటే మంచిగా ఎల్లో వచ్చింది. అండ్ ఈ బర్డ్స్కి నోస్ దగ్గర ఉన్న పింక్తో సెట్ చేశాను అనమాట. కొంచెం డిఫరెంట్గా యూనిక్గా చాలా బాగుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి డీసెంట్ కలర్ గ్రే. ఈ గ్రేకి ఉన్న ఈ టీషర్ట్ పైన ప్రింట్ అయితే ఎంత యూనిక్గా ఉందో అసలు. లేడీ స్టార్ని పట్టుకొని క్యూట్గా పిక్ ఉంది కదా. సో దీనికి డిఫరెంట్ ప్లాజో తీసుకున్నాను అనమాట. ఈ ప్లాజో కూడా మనకి కట్ వర్క్ వచ్చింది, అయినా కూడా టూ హండ్రెడే అనమాట. ఈ కట్ వర్క్ అయితే యూనిక్గా ఎంత డిఫరెంట్గా ఉందో అసలు ఇది. సో నేను ఇదివరకే మీకు తీసుకున్నానని చెప్పాను కదా. సో ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను ఈ ప్లాజో అండ్ ఈ టీషర్ట్ తీసుకున్నాను అనమాట. ఇవి లైఫ్ బాగా వచ్చిన తర్వాత నేను మళ్ళీ ఇప్పుడు ఇన్ని తీసుకున్నాను. సో నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇది తీసుకున్నాను. ఇప్పటికి నేను ఇది ఎన్నిసార్లు వేసినా కూడా నాకు చాలా లైఫ్ వచ్చిందనమాట. కలర్ పోవడం కానీ షింక్ అవ్వడం కానీ అలా ఏం లేదు, చాలా బాగుంది ఇదంతా కూడా. సో నేను ప్యాంట్లో ఉన్న థీమ్ని బట్టి కూడా టీషర్ట్ తీసుకుంటాను. చాలామంది నైట్ వేరే కదా ఏదో ఒకటి అని తీసుకుంటారు, బట్ మనం డబ్బులు పే చేస్తున్నాం కదా, సో డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా. సో అందుకోసం అని చెప్పేసి నా ప్లాజోకి సెట్ అయ్యే విధంగానే టీషర్ట్ని కూడా సెట్ అయ్యే విధంగా తీసుకుంటాను అనమాట. సో షాప్లో కూడా అంటూ ఉంటారు నైట్ టైం నాది నైట్ వేరే కదా, ఇంట్లో ఇంట్లో వేసుకోవడానికే కదా అని చెప్పేసి, అయినా కూడా నేను కాంప్రమైజ్ అవ్వను అనమాట. సో ప్లాజోకి టీషర్ట్కి పర్ఫెక్ట్ సెట్ అయ్యేలాగానే తీసుకుంటా. అండ్ లాస్ట్ వన్ ఈ మెంతి కలర్కి మాత్రం టీ షర్ట్ అస్సలు దొరకలేదనమాట. సో నా దగ్గర బ్లాక్ టీ షర్ట్ ఉంది, వైట్ టీ షర్ట్ ఉంది. అవి రెండు కాకోకుండా ఇలా ఏదైనా మిక్స్ లాగా ఉంటుందేమో అని ట్రై చేసా, బట్ దొరకలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూద్దాం అనేసి వచ్చేసాం అనమాట. అండ్ ఇంకా ఈ వైట్ ప్యాంటు ఇది మరి లేకపోతే లెగ్గిన్ లాగా మనం ఎట్లా అయినా యూజ్ చేసుకోవచ్చు. దీనికైతే సైడ్ ఇట్లా పాకెట్స్, బ్యాక్ పాకెట్స్, ఈ బటన్స్, సైడ్ వి సైడ్ కూడా మనకి గోల్డెన్ బీడ్స్ వచ్చాయన్నమాట. సో కొంచెం డిఫరెంట్గా ఉంది, ఎక్కడికైనా అలా బయటకు వెళ్ళినప్పుడు వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇది టూ హండ్రెడ్ రూపీసే. నెక్స్ట్ ఈ చున్నీ, ఈ చున్నీ కూడా టూ హండ్రెడ్ పడింది, బట్ చాలా బాగుంది చున్నీ లెంత్ అండ్ ఈ లేస్ కూడా బార్డర్ లేస్ ఇదంతా చాలా బాగుందనమాట. సో నాకు ఒక డ్రెస్కి అవసరం, అందుకోసం ఈ కలర్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకా నేను తీసుకున్నాను కదా, చెప్పాను కదా మీకు fourteen hundred fourteen hundred and ninety నైన్కి త్రీ పీసెస్ అని. సో నేను వన్ పీసే తీసుకున్నాను, నాకు వన్ పీస్కి ఫైవ్ హండ్రెడ్ మాత్రమే వేశారనమాట. సో నాకు ఆల్మోస్ట్ మ్యాక్స్లో తీసుకున్న టాప్స్ చాలా ఉన్నాయి, ఈ మధ్య కూపన్స్ వాడి కొన్ని టాప్స్ తీసుకున్నాను అనమాట. సో ఉన్నాయని చెప్పేసి ఈ సెట్ వేర్ ఒక్కటి తీసుకున్నాను. ఈ సెట్ వేర్కి సెమీ ప్లాజో వచ్చిందనమాట. ఈ సెమీ ప్లాజోకి కూడా లాస్ట్లో ఇలా ఫుట్ దగ్గర మంచిగా వర్క్ ఇచ్చారు. సో టోటల్గా అయితే ఈ కుప్ప మొత్తం తీసుకున్నాను నేను. ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇయర్ నాకు బట్టలు కొనాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. సో కొన్నిసార్లు అంతే, మనం షాపింగ్ వెళ్ళినప్పుడు కావాలి అని వెళ్ళినప్పుడు అస్సలు దొరకవు అనమాట. ఈ రోజు ఎలా ఉంటుందో అనిపించినప్పుడే మనకి మంచిగా దొరుకుతాయి. సో నాకు కూడా సమ్ టైమ్స్ అలానే అనిపిస్తుంది. నాకు ఎప్పుడైనా కావాలి అని వెళ్ళినప్పుడు అస్సలు దొరకవు అనమాట. సో దొరికినప్పుడే తీసుకోవాలని చెప్పేసి చాలా వరకు షాపింగ్ అయితే తీసుకున్నాను. సో ఇదంతా కూడా సమ్మర్ వేరే. Total one two three four five six seven eight nine ten pairs తీసుకున్నాను అనమాట. సో ముందు ఇంట్లో ఒక టూ పేర్స్ ఉన్నాయిలేండి. సో ఇవన్నీ ఇప్పుడు చిటికలో మట్ట పెట్టేస్తాను నేను. సో అలా చిటికేయంగానే ఇలా ఫోల్డింగ్స్ అయితే కంప్లీట్ అవ్వవులేండి, కొంచెం టైం పడుతుందన్నమాట. సో మనం ఏదైనా కూడా కొంచెం మంచిగా ఫోల్డింగ్స్ చేసుకుంటూ ఐరన్ చేసుకుంటే బట్టలు అనేవి మనకి లైఫ్ టైం ఎక్కువ వస్తుంది. అట్ the same time మనం వేసుకున్నప్పుడు కూడా చూడడానికి నీట్గా అనిపిస్తాయి అన్నమాట. సో అందరికీ అలానే అవ్వాలంటే అవ్వదులేండి. నేను చాలామంది వరకు చూస్తూ ఉంటా, మనం బట్టలు వాష్ చేసిన తర్వాత అలానే కుప్పలు కుప్పలు తెచ్చి పెట్టుకుంటారు. సో అవైతే మనకి లైఫ్ టైం అనేవి ఎక్కువ ఉండవు అనమాట. కొంచెం పేషెన్స్తో ఇలా సర్ది పెట్టుకుంటే మాత్రం బట్టలు అనేవి మనకి లైఫ్ టైం బాగుంటుంది, వేసుకున్నప్పుడు చూడ్డానికి కూడా బాగుంటుంది అనమాట. So that's it for today అండి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీకు అందరికీ కూడా ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా. సో వీడియో అంతా కూడా చూసిన తర్వాత మీరు స్కిప్ చేయకోకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ నా వీడియోలో మీకు కంటెంట్ ఉంది అనిపిస్తేనే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీకు ఎలాంటి కంటెంట్స్ యూస్ఫుల్ వీడియోస్ చేస్తే బెటర్ అనిపిస్తుందో నాకైతే ఒక చిన్న కామెంట్ సెక్షన్లో కామెంట్లో తెలపండి. So that's it for today అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.